Bigg Boss nine Telugu episode ఇరవై ఏడులో Rambo in love web series hero హీరోయిన్లు హౌస్లోకి ప్రమోషన్స్ కోసం వచ్చారు. ఈ సందర్భంగా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని వాళ్ళ వాళ్ళ లవ్ స్టోరీల గురించి చెప్పమని అడిగినప్పుడు ఇమానియల్ తన లవ్ స్టోరీ గురించి చెప్పి అందరినీ ఏడిపించేశాడు. ఎంతలా అంటే వీకెండ్లో హోస్ట్ నాగార్జున వచ్చి నీ ప్రేమ కథ చాలా ఎమోషనల్గా ఉందయ్యా అని అనేంతగా ఆ టైంలో కూడా తన గర్ల్ ఫ్రెండ్ గురించి చెప్పి కన్నీళ్ళు పెట్టుకున్నాడు ఇమాన్యుయల్. హృదయాన్ని తాకేలా తన ప్రేమ గురించి చెప్పాడు ఇమాన్యుయల్. తన ప్రేయసి గురించి అంత గొప్పగా చెప్పడంతో ఆ డాక్టర్ ఎవరు అని వెతుకుతూనే ఉన్నారు బిగ్ బాస్ లవర్స్. పదో వారం వరకు ఇమాన్యుయల్ హౌస్లో ఉంటే ఫ్యామిలీ వీక్లో భాగంగా ఆమె ఇమాన్యుయల్ కోసం తప్పకుండా వస్తుంది. కానీ అప్పటి వరకు ఆమె ఎవరు, ఎలా ఉంటుంది, ఆమె పేరు ఏంటి అంటూ తెగ వెతికేస్తున్నారు నెటిజన్లు. అయితే ఇమాన్యుయల్ మాత్రం ఎక్కడా తన ప్రేయసి కోసం చెప్పలేదు, ఫోటోలు కూడా షేర్ చేయలేదు. అయితే అప్పట్లో శ్రీముఖి హోస్ట్ చేసిన జాతిరత్నాలు స్టాండప్ కామెడీ షోలో కనిపించాడు ఇమాన్యుయల్. ఆ షో చూడడానికి వచ్చిన ఓ అమ్మాయి ఇమాన్యుయల్కి ప్రపోజ్ చేసింది. ఆకాశంలో వెళ్తుంది రాకెట్టు, నీకోసం నా లైఫ్ను పెడతా తాకట్టు అంటూ ప్రపోజ్ చేసి షాక్ ఇచ్చింది ఆ అమ్మాయి. దీంతో ఇమాన్యుయల్ పెళ్లి చేసుకుంటానంటే చెప్పు అని అడిగాడు. దానికి ఆ అమ్మాయి చేసుకుంటానని చెప్పి స్టేజ్ మీదకి వచ్చింది. దాంతో లవ్ సింబల్స్ వేసి వదిలిన ప్రోమో వైరల్ అయిపోయింది. అయితే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఇమాన్యుయల్ తన గర్ల్ ఫ్రెండ్ గురించి చెప్పడంతో అప్పటి నుంచి ఆమె కోసం నెట్టింట్లో వెతుకుతుండగా అసలు ప్రేయసి ఫోటో దొరకలేదు. కానీ జాతిరత్నాల షోలో ఇమాన్యుయల్కి ప్రపోజ్ చేసిన అమ్మాయి ఫోటో కనిపించింది. దీంతో ఆమెనే ఇమాన్యుయల్ గర్ల్ ఫ్రెండ్ అంటూ బిగ్ బాస్ సర్కిల్స్లో ఆమె ఫోటోని వైరల్ చేస్తున్నారు. నిజానికి ఆమె ఇమాన్యుయల్ గర్ల్ ఫ్రెండ్ కాదు, షోలో ప్రపోజ్ చేసిన ఆమె అన్నమాట. మరి ఇమాన్యుయల్ పెళ్లాడబోయే ప్రేయసి గురించి తెలియాలంటే ఫ్యామిలీ వీక్ వరకు ఆగాల్సిందే. ఇమాన్యుయల్ కూడా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చింది ఆ అమ్మాయి కోసమే అంటూ పదో వారంలో ఆ అమ్మాయి వస్తుందని ఎదురు చూస్తున్నానంటూ చెప్పడం కూడా జరిగింది. అలానే ఐదో వారంలో ఇమ్యూనిటీ పొంది సేవ్ కూడా అయ్యారు. ఇంకా మిగిలిన నాలుగు వారాలు కూడా సేవ్ అయినట్లయితే అసలైన ఇమాన్యుయల్ లవర్ని బిగ్ బాస్ హౌస్లో చూసేయవచ్చు. Thank you for watching. Please like, share and subscribe my channel.